వాస్తవంగా తన తండ్రి బ్రతికేది ఆస్తి దేని మీదండి? గాడిదల మీద. ఆ గాడిదలు ఏమైనా వాళ్ళ ఇంట్లో ఒకరోజు తప్పిపోయినాయి. కొన్నిసార్లు నష్టాలు మన జీవితంలో నష్టాలు కాదు. అదేంటండి నష్టాలు నష్టాలు కాకపోతే ఇంకేమైతే ఇష్టాలు అయితే అంటారా? కొన్నిసార్లు నష్టాలు మన జీవితంలో నష్టాలు కాదు. కొన్నిసార్లు దేవుడు మన పరమార్థంలోకి నడిపించడానికి, మన జీవిత గమ్యస్థానంలోకి నడిపించడానికి, మన విజన్ జీవిత పరమార్థం వైపు నడిపించడానికి కొన్నిసార్లు దేవుడు మనకి ఏం అనుమతిస్తాడు? నష్టాలు అనుమతిస్తాడు. అర్థంలోకి సరే చేస్తారా? ఈరోజు ఏదో నష్టపోయావా? ఉద్యోగంలో నష్టం, ఆస్తిలో నష్టం, వృత్తిలో నష్టం, ఆరోగ్యంలో నష్టం, బిడ్డల విషయంలో నష్టం. ఏంటండి దేవుడు అనేవాడు నా జీవితంలో నష్టం ఎందుకు అనుమతించాడంటే ఒక మాట చెప్తాను. See, disappointments are God's appointments. కొన్నిసార్లు నీ జీవితంలో నిరుత్సాహాలే దేవుడు నీ కొరకు ఏర్పరిచిన తన గమ్యస్థానాలుగా, తను నిన్ను కలుసుకునే ప్రక్రియలో దేవుడు ఆశపడుతున్న గమ్యస్థానాలని గుర్తించాల్సిన సత్యాన్ని దేవుడు ఈ రాత్రి ఈరోజు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. కొన్నిసార్లు ఎందుకు ఇలా జరిగిందండి? యాక్సిడెంట్ ఎందుకు ఇలా జరిగింది? ఆ మరణం ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు ఫలాని నష్టం నా జీవితంలో ఎందుకు ఇలా జరిగిందంటే, నీ పిలుపులోకి అరంగేట్రం, నీ అభిషేకించబడే నీ గమ్యస్థానం వైపు నడిపించే ప్రభావానికి దేవుడు వాడే తొలిమెట్టు ఏదంటే నీ జీవితంలో ఆయన అనుమతించే నష్టాలు. ఎప్పుడూ దేవుని బిడ్డకు నష్టాలు నష్టాలు కానే కాదు. ఒక మాట చెప్పాలంటే యాకోబు జీవితంలో ఒకవేళ, ఈ యోసేపు జీవితంలో ఒకవేళ ఐగుప్తు దేశానికి అమ్మివేయబడకపోయింటే, గుంతలో పడివేయబడకపోయింటే, ఒకవేళ చెరసాల వేయబడి ఉంటే, ఎప్పుడు కూడా ఐగుప్తు దేశానికి తన పరమార్థమైన ప్రధానమంత్రిగా పట్టాభిషేకం చేసే అనుభవంలోకి ఎప్పుడు వచ్చేవాడు కాదు. అలాగే సౌలు ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా అభిషేకించబడాలి అంటే తన జీవితంలో దేవుడు ప్లాన్ చేసిన స్ట్రాటజీ ఏంటంటే, ఆ గాడిదలు ఏమైనాయండి? తప్పిపోయాయి. ఈరోజు నువ్వు ఏ నష్టంతో ఈ ప్రాంతానికి వచ్చావో బహుశా నువ్వు బాధపడుతుండొచ్చు. అదే జరగకపోయింటే బాగుండు, గాడిదలు తప్పిపోకపోతే బాగుండు. అరే గాడిదలు గాడిదలు గాడిదలు, నీ జీవితం అంతా ఆ గాడిదల దగ్గర ఆగిపోయావా? ఈరోజు ప్రభు అంటాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాంతంలో కరెక్షన్ జరగాలి. ఏం కరెక్షన్ జరగాలంటే, నువ్వు వెళ్తావు కదా, వెళ్తున్నప్పుడు అభిషేకించబడ్డావు కదా, వెళ్తున్నప్పుడు రాహేలు సమాధి వస్తుంది. రాహేలు సమాధి వచ్చిన దగ్గర నీకు ఫస్ట్ మెసేజ్ వస్తుంది. ఏం మెసేజ్ ప్రభా? ఏం మెసేజ్ వస్తుంది? రండి చదువుదాం. 1 సమూయేలు 10:2. ఏం మెసేజ్ చెప్తారు? ఓ సౌలు, మెసేజ్ చక్కగా అర్థం చేసుకో. కొన్నిసార్లు మనం వస్తాం, చక్కగా మెసేజ్ అర్థం కాదు, అస్సలు అర్థం కాదు. మనం కొద్దిగా స్టాండర్డ్ పెంచితే, ఏంటో బ్రదర్ మీరు చరిత్ర తీస్తున్నారు, తర్వాత ఇంకేదో తీస్తున్నారు, లెక్కలు అంటారు, మాకంతా తిక్క తిక్కగా ఉంటుంది, మాకంతా ఎందుకు ఇట్లా చేస్తున్నారు బ్రదర్ అని బాధపడుతున్నావా? ఈరోజు సింపుల్ మెసేజ్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. చరిత్రలు మారాల్సిందే. ఈరోజు దేవుడు అభిషేకించునుగాక. రండి రెండవ వచనం చదువుదాం. ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తర్వాత బెన్యామీను సరిహద్దులో సెల్సాహులో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడతారు. వారు నీవు వెతకబోయిన గార్ధబములు దొరికిన. ఆగండి ఆగండి. ఇగో నీ జీవితంలో ఇంకా గాడిదలు వెతికించాలి. వాళ్ళు ఏం చెప్తారంట?
ఇంతవరకు గాడిదలు వెతుకుంటూ వచ్చినావు, మన భాషలు చెప్తాను, ఫీల్ అవ్వదు. గాడిదలు వెతికింది సార్. అరే నేను వచ్చిందే గాడిదల కొరకు అంటే, అరే ఆ పర్పస్ సర్వ్ అయిపోయింది. నువ్వు గాడిదలు వెతికేటోడు కాదు నువ్వు. నీ రేంజ్ దేవుడు ఎక్కడ తీసుకెళ్ళాడంటే తన స్వాస్థ్యం మీద నిన్నేం చేశాడు? అధిపతిగా మార్చాడు. సౌలు అంటాడు, నేను నా గురించి ఇన్ని రోజులు చూసుకుంది గాడిదలు వెతికేటోళ్ళలాగా చూసుకున్నా, గాడిదల యజమాని, గాడిదల యజమాని కొడుకు, గాడిదల అధిపతి, లాస్ట్కి అంటాడు, వాళ్ళు ఇద్దరు అంటారు, ఆ గాడిద పదం వింటే అసహ్యంగా ఉందిరా నాయన, నీ లైఫ్లో విజన్ మారిందిరా బాబు, ఇప్పుడు నువ్వు ఎవరివి? దేవుని ప్రజలకు అధిపతిగా అభిషేకించబడిన రారాజువి. ఈరోజు విజన్ దేవుడు మనల్ని ఏ కోణంలో చూస్తున్నాడో మనల్ని మనం ఆ కోణంలో చూసుకోగలగాలి. Please understand this point. అభిషేకించబడిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ సాతాను దాడి చేసే ప్రాంతం ఇదే. He will distort, he will blur your vision. మళ్ళీ ఒకసారి చెప్తాను, సాతానుకు ఎందుకు నీ దర్శనాన్ని కలవరపెట్టాలని ఆశపడతాడో తెలుసా? దయచేసి మర్చిపోదు. బిగిసిపోయేటట్టు నీ దర్శనాన్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తాడో తెలుసా? సాతాను వాస్తవంగా అభిషేకం అంటే సాతాను నచ్చదు. చూడండి, బైబిల్లోనే రాయబడిన మాట, 92వ కీర్తన 10వ వచనంలో, కొత్త తైలముతో నన్ను నువ్వు అభిషేకించావు ప్రభువా అంటే ఫ్రెష్ అనాయింటింగ్ గురించి మాట్లాడుతున్నాడు. రండి చూద్దాం. 92:10, Psalm 92 verse 10. Can we all read together please quickly? గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి. చాలు చాలు. కొత్త తైలము, ఏం తైలం? కంపుకొట్టే బుక్కవాని తైలం కాదు, కొత్త తైలము. కొత్త తైలం అంటబడినప్పుడు ఫ్రెష్ అనాయింటింగ్ రిలీజ్ అయితే, ఇప్పుడు 11వ వచనం చదువుదామా? Psalm 92 verse 11. వెంటనే దీంట్లో మార్పు కనిపించాలి. సాతానికి నచ్చదు. నువ్వు చూసే కోణం మారొద్దు అంటాడు, నీ దర్శనం మారొద్దు అంటాడు, నీ విజన్ మారొద్దు అంటాడు, నీ దృక్పథం మారొద్దు అంటాడు. నువ్వు ఒకప్పుడు ఎలా చూసుకుంటున్నావు అలాగే చూసుకో, దేవుడిని చూసే కోణం చూడొద్దు అని అడ్డుపడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. రండి 11వ వచనం చదువుదాం. 11th verse from Psalm 92. నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను, నాకు విరోధముగా లేచిన దుష్టులను సంభవించినది నా చెవులకు వినపడను. చూడండి, అభిషేకించబడితే తాజా అభిషేకం యొక్క ప్రభావము నువ్వు చూసే కన్నుల దృష్టిని మారుస్తుంది, ప్రత్యక్షతను మారుస్తుంది, నువ్వు వినే చెవుల కోణాన్ని మార్చేస్తుంది. See, revelation will change the way you look at things and the way you hear things.